ఈ దినాల్లో అనేక మంది క్రీస్తు విరోధులు, క్రైస్తవేతరులు అనేకులు, దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకునేటువంటి అంధులుగా జీవించేటువంటి వారు అనేకులు. యేసుక్రీస్తు ప్రభువారు భారతదేశానికి వచ్చాడని, భారతదేశంలో ఉన్నటువంటి ఆశ్రమాలలో ఆయన శిక్షణ పొందాడని, మరి ఆయన చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, అనేకమైనటువంటి సూచక్రియలు మన భారతదేశంలోనే నేర్చుకుని వెళ్ళాడు. ఆ పిదప అక్కడికి వెళ్ళాడు. ఇక్కడ నేర్చుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఆయన చేసినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలన్నీ కూడా భారతదేశంలో నేర్చుకుని పోయాడనేటువంటి మాట్లాడుతున్నటువంటి అనేకులైనటువంటి మూర్ఖులు ఉన్నారండి. ప్రియులారా, నిజంగా ఒక విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువారు భారతదేశానికి వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి బౌద్ధాశ్రమాలలో యేసుక్రీస్తు ప్రభువారు శిక్షణ పొందినటువంటి మాట ఎంత అబద్ధం అంటే, నిజంగా యేసుక్రీస్తు ప్రభువారికి అలాంటి శిక్షణ ఎవరైతే ఇచ్చారో, మరి అలాంటి గురువులు ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారి వలె సూచక్రియలు చేయలేకపోయారు? యేసుక్రీస్తు ప్రభువారి వలె ఎందుకు అద్భుతాలు చేయలేకపోయారు? అదే నిజమైతే వారు కూడా చేయాలి కదా. నిజంగా ఆ మాటలో ఎంత అబద్ధం అంటే, వారికి క్రీస్తు పట్ల, క్రైస్తవ్యం పట్ల ఉన్నటువంటి ఆక్రోశాన్ని, వారి మనసులో ఉన్నటువంటి విషయాన్ని పిల్లరా సమాజం మీదకి ఈ విధంగా చిమ్మి, యేసుక్రీస్తు ప్రభువారు భారతదేశానికి వచ్చాడని, ఇక్కడ నేర్చుకుని పోయినటువంటి విద్యలే అక్కడ ఆయన చేశాడనేటువంటి ఎన్నో విచిత్రమైనటువంటి మాటలు మాట్లాడుతూ వారి మనసులో ఉన్నటువంటి విషయాన్ని పిల్లరా వెళ్ళగక్కుతా ఉన్నారండి. నిజంగా పిల్లరా ప్రతి ఒక్కరూ గమనించండి. అదే వాస్తవం అయితే ఇప్పటికీ మన భారతదేశంలో ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి, ఎంతోమంది గురువులు ఉన్నారు. మరి వారెవరూ కూడా ఈరోజు ప్రజలకు ఎందుకు నేర్పించలేకపోతున్నారు అలాంటి విద్యలు, అలాంటి సూచక్రియలు, మహత్కార్యాలు అనేవి ఎందుకు ఈరోజు నేర్చుకోలేకపోతా ఉన్నారు, నేర్పలేకపోతా ఉన్నారు? నిజంగా అది వాస్తవం కాదు. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా దేవుడు జరిగించినటువంటి అద్భుతాలు ఆయన మనుషుల వలన నేర్చుకున్నవి కాదండి, ఎవరి దగ్గర నేర్చుకున్నటువంటివి కాదవి. అవి పరము నుండి దేవుడు ఆయనకు అనుగ్రహించినటువంటి సూచక్రియలు, మహత్కార్యాలండి. ఆ విషయాన్ని తెలుసుకునేటువంటి అనేకులు చాలా మంది పిల్లరా యేసుక్రీస్తు ప్రభువారిని గురించి వ్యర్థంగా మాట్లాడుతూ క్రీస్తు భారతదేశానికి వచ్చాడనేటువంటి ఆ యొక్క మూర్ఖపు వాదన అనేది పిల్లరా వాస్తవం కాదు.